లాగరా, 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 లాగరా. పైన చూడరా, రంపం ఉన్నట్టుందా? రంప. చేపలు పోతా ఉన్నాం, చేపలకే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చేపలకి వెళ్తా ఉన్నాము. చూద్దాం రండి, వెళ్దాం రండి.
చేపలు పడడానికి మా ఊరు నుంచి బయట ఊరికి అయితే వచ్చాము, కొత్తపాలెం అనే ఊరికి. అయితే కొంచెం ముందు ఇటు బా, ఇటు బా. వచ్చేసాం దగ్గరికి, పోయి చూద్దాము. ఇదే ఫ్రెండ్స్, వచ్చేసాము ఆల్మోస్ట్. చూద్దాం ఇంకా మన ఆట ఎలా సాగుతుందో. ఆహా, వచ్చేసాం. ఇది మన బంధువు. మాకు లేక లేక పడేది ఏంటంటే ఇది ఒక్కటే. ఆగమ్మా. ఇక్కడ మేము వచ్చిన వేళ విశేషం ఏందో, చేపలు అయితే పైన కనబడుతున్నాయి కానీ మాకైతే రెండే రెండు పడ్డాయి జిలేబులు. అవి కూడా చిన్నవేను, ఒకటి మీడియంగా ఉంది, ఒకటి చిన్నది. అందుకని ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్కి అయితే చేరుకుంటా ఉన్నాము. అందరూ వరి పెట్టుకుంటా ఉన్నారు, అందరూ నార్లు పోసుకునేసి రెడీ చేసుకుంటా ఉన్నారు. అక్కడ పోయి ఇంకేమేం పడతాయో చూపిస్తాను. ఏడైతే మన బంధువు ఒకటి చచ్చిపోయింది. ఈ బురదలో పడతా లేస్తా అయితే వచ్చాము మొత్తానికి మళ్ళీ ఇక్కడికి. ఏడు కూడా మన బంధువులు పైన తిరగ ఇక్కడ చూడు మరి ఎన్ని ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయో లేదో చూడండి, పైన చెట్టుగా తెలిపినాయి. వీళ్ళది ఏంది అంత పెద్ద? ఏ, అటు ఎంత కడుగుతున్నా? ఏ, దీనికి గిండ్లు కూడా ఉన్నాయిరా. గెండె, గెండె. లాగరా, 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 లాగరా. మన బంధువేనా? ఇది ఒకరు పెద్ద సైజులో ఉందా? పైన చూడరా, రంపం ఉన్నట్టుందా? రంపాలు భలే పెట్టి కోసి కొయ్యలా.
లాగా ఆబా పెద్ద చేప కదరే. ఈ చేపకి ఏదో ప్రాబ్లం రా, అందుకనే ఇది ఈ విధంగా ఉన్నది. ఈ చేపకి ఏదో ప్రాబ్లం ఉంది, అందుకని పైన తిరుగుతా ఉంది ఇందాక నుంచి.
ఆడ చూడు, గాలాంగ దగ్గర పిచ్చెక్కి తిరుగుతుంది.
ఎడా ఏందాడా?
గాలాంగ తగులుకుంది ఇప్పుడు చేప పిచ్చెక్కిపోయి తిరుగుతుంది రౌండ్లు. లోపల డాక్టర్లు నెట్టున్నాయి, వాకింగ్ చేయమంటున్నారు.
ఇదే మళ్ళీ విచిత్రంగా ఉంది అసలు. ఈ చేప నా సంగతి నాకు అర్థం కావట్లేదు. చూడు పైన ఇందాక నుంచి ఇప్పటికి 50 రౌండ్ వేసి ఉంటుంది ఈ చుట్టూరు. తీరా తీరా ఇప్పుడే తీరా తీరా ఏం చేప తీరా తీరా ఇప్పుడే తీరా తీరా ఏం చేప?
ఇసుకుపుర్రి.
విసిక్పురా అట్ని ఏం మింగేసి అసలు గ్యాలం మీద కదలలేదనుకున్నాను నేను. ఓ అమ్మ లోపల మింగేసింది ఇదా. ఊరు ఎట్టుందన్నా
గాలం ఇది
గోళ లోపల ఉండేది, అది కూడా మింగేసా.
అబ్బా
బా అమ్మ మొత్తానికైతే 2 జిలేబు 3 జిలేబులు ఇసుకపూర అయితే పడింది. మా కడుపులో ఏమైనా తినడం చెప్తా ఉంది, అందుకని వీటికి మసాజ్ చేసి ఇంటికాడ నుంచి వస్తా వస్తా ఉప్పు కారం అయితే తెచ్చుకున్నాము. చూస్తాను ఏం చేస్తాము.
ఉప్పు కారం వేసి బాగాలేదు. మీరు ట్రై చేయండి. ఎంతైనా నూనె పోసి బాండంలో వేయించుకుంటే ఆ కథ వేరే. ఈ ఉప్పు కారం పైన పూసిన తర్వాత అంటే కాల్చేదానికి ఈ ఉప్పు కారం అంత పైన అంతా ఊడిపోయింది, ఈ విధంగా నల్లగా పోయింది చూడండి. అందువల్ల బాగాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మన వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ జబర్దస్త్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.